వీళ్ళంతా దివ్యాంగులే అయితేనేం నేటి ప్రపంచంలో ఎందరో పిల్లలకు ఆదర్శనీయులు. తమకున్న అంగవైకల్యాన్ని లెక్క చేయకుండా నేటి పోటీ ప్రపంచంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపును తెచ్చుకునేందుకు అనుక్షణం పరితపిస్తున్నారు. రంగం ఏదైనా మేము కూడా రాణిస్తామంటూ ఆదర్శంగా నిలుస్తున్నారు. bhadradri kothagudem జిల్లా భద్రాచలం వేదికగా గత 3 రోజులుగా జరుగుతున్న కళాభారతి సాంస్కృతిక కళా ఉత్సవాలలో భాగంగా పట్టణానికి చెందిన దివ్యాంగుల పాఠశాల విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొని స్థానికుల ప్రశంసలు అందుకున్నారు. bhadradri kothagudem జిల్లా భద్రాచల పట్టణంలోని శాంతినగర్ కేంద్రంగా గత 20 సంవత్సరాలుగా బ్రష్ స్కూల్ పేరుతో దివ్యాంగుల పాఠశాలను నిర్వహిస్తున్నారు నిర్వాహకులు. ఈ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులంతా దివ్యాంగులే. అటు చదువుతో పాటు ఇటు ఆటపాటల్లో రాణించేందుకు పాఠశాల యాజమాన్యం విద్యార్థులకు సాంస్కృతిక కార్యక్రమాలలో తర్ఫీదును అందిస్తుంది. ఈ క్రమంలో భద్రాచలం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలలో సదరు దివ్యాంగుల పాఠశాల విద్యార్థులు పాల్గొని ప్రదర్శనలు ఇస్తుంటారు. ఈ నేపథ్యంలోనే భద్రాచలం వేదికగా జరిగిన కళాభారతి సాంస్కృతిక ఉత్సవాలలో సదరు దివ్యాంగుల పాఠశాల విద్యార్థులు ఆడిపాడి అలరించారు. ఈ నేపథ్యంలో సదరు పాఠశాల ఉపాధ్యాయుడిని local18 పలకరించగా పలు విషయాలను వివరించాడు.
మా పాఠశాల నుంచి మొత్తం 15 మంది డెఫెండ్ పిల్లలు, చెవిటి మూగ పిల్లలు తీసుకొచ్చాము. వాళ్ళకి మా యొక్క dance మాస్టర్ని పెట్టి ఆయన సైకిల్తో ఈ యొక్క dance నేర్పించడం జరిగింది. అదేవిధంగా మేము ప్రతిసారి ఈ భద్రాచలం కళాభారతిలో మేము ఈ యొక్క ప్రోగ్రాం చేస్తూ ఉంటాం. పిల్లలు కూడా మంచిగా యాక్టివ్గా చేయడం జరుగుతూ ఉంది.